Nizamabad BRS MP అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ పరేషాన్లో ఉన్నారట. అసలు ఎక్కడి నుండి ప్రచారం మొదలు పెట్టాలో, ఎలా మొదలు పెట్టాలో అర్థం కాని సిచ్యువేషన్లో పడిపోయారట. అడగకుండానే పార్టీ టికెట్ ఇచ్చింది, కానీ సొంత పార్టీ నేతలు సహకరించడం లేదని వాపోతున్నారట. సిట్టింగ్ ఎంపీ అరవింద్ కు చెక్ పెట్టాలని, ఆయన సామాజిక వర్గానికి చెందిన బలమైన నేతను రంగంలోకి దింపాలన్న ఆలోచనతోనే బాజిరెడ్డిని రంగంలోకి దింపారట. పాపం ఆయన ఒంటరిగానే ప్రచారం చేసుకుంటున్నారట. ఏ ఒక్కరూ కలిసి రావడం లేదట. ఇటీవల హైదరాబాద్లో మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఇంట్లో సమావేశం ఏర్పాటు చేస్తే ఒక మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్, ప్రశాంత్ రెడ్డి మాత్రమే పాల్గొన్నారట. ఎమ్మెల్సీ కవిత ఎన్నికల ప్రచారాన్ని తన భుజస్కంధాలపై వేసుకుంటానని మాట తీసుకున్నాకే బాజిరెడ్డి గోవర్ధన్ పోటీకి సిద్ధమయ్యారట. కానీ కవిత అరెస్టుతో బాజిరెడ్డి పరిస్థితి కక్కలేక మింగలేక అన్నట్లుగా మారిందట. పార్లమెంటు స్థాయిలో తన ప్రచారం కష్టంగా మారిందని సన్నిహితులతో చెప్పుకుంటున్నారట. మరోవైపు కీలక నేతలంతా బీఆర్ఎస్ ని వీడుతున్నారు. ఇప్పటికే మార్క్ఫెడ్ చైర్మన్ పార్టీని వీడగా సీనియర్ నేతలు, పలువురు జెడ్పీటీసీలు, ఎంపీపీలు పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇంకోవైపు మాజీ ఎమ్మెల్యేలు నిజామాబాద్ జిల్లాకే రావడం లేదట. మొన్నటెన్నికల్లో ఓడిపోయాక మాజీలెవరూ తమ తమ నియోజకవర్గాల ముఖం చూస్తలేరట. దీంతో తన ఎన్నికల ప్రచారాన్ని తానే చేసుకుంటున్నారట బాజిరెడ్డి. ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి ఎవరో తెలిసినా బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం ఇంకా ఎన్నికల మూడ్లోకి రాలేదట. లోక్సభ సెగ్మెంట్లోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో తమను నడిపే నాయకులు లేక కార్యకర్తలు ఇతర పార్టీల వైపు చూస్తున్నారట. ఏం చేయాలో తెలియక బాజిరెడ్డి గోవర్ధన్ సైలెంట్ అయిపోయారంట. ఓవైపు కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు ప్రచారంలో మునిగిపోతే తాను మాత్రం ఏం చేయాలోనని తల పట్టుకుంటున్నారట. అసలు నిజామాబాద్ లోక్సభ పరిధిలో బీఆర్ఎస్ పార్టీలో ఎవరున్నారో తెలియక తికమక పడుతున్నారట బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి. ఒకవైపు కవిత అరెస్టు, సహకరించని తాజా మాజీ ఎమ్మెల్యేలు, పార్టీని వీడుతున్న క్యాడర్, ఇలా అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారట బాజిరెడ్డి గోవర్ధన్.